హలో హాయ్ ఎవ్రీవన్ అండి, మారుతి సాహితీ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం అండి. అంతా బాగున్నారా అండి? మేమంతా బాగున్నామండి. పరుగో పరుగు నావెల్లో నిన్నటి ఎపిసోడ్లో కిష్టయ్య, రాంబాబు వీరు వాళ్ళ ఇంటికి వెళ్తారు కదండి. వెళ్ళిన తర్వాత వీ ఆ వీరు భార్యతోటి వాళ్ళకి కావాల్సినటువంటి సమాచారం సేకరించడం, ఇంతలోనే వీరు రావడం, తలుపు బాదడం, ఇప్పుడు ఏం చేయాలని వాళ్ళు చురుకుగా ఆలోచిస్తూ ఉండడం జరిగింది కదండి. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరగబోతుందో చూద్దామండి. రాంబాబు కిష్టయ్య ఒక నిర్ణయానికి వచ్చారు. నాకు చెయ్యి వణుకుతుంది, ఆ దుడ్డు కర్ర నువ్వే అందుకో అన్నాడు కిష్టయ్య చెవిలో రాంబాబు. కిష్టయ్య దుడ్డు కర్ర అందుకున్నాడు. రాంబాబు కిష్టయ్య మెల్లగా తలుపు దగ్గరికి వెళ్ళారు. మళ్ళీ తలుపు మీద దబదబా కొట్టాడు వీరు. రాంబాబు మెల్లగా తలుపు గడియ తీశాడు శబ్దం కాకుండా. ఇద్దరూ తలుపుకు చెరోపక్క గోడకి ఆనుకుని నిలబడ్డారు. ఈసారి తలుపు మీద కాలుతో బలంగా తన్నాడు వీరు. తలుపులు బార్లాగా తెరుచుకున్నాయి. అర్రే, ఇందాకటి నుండి తలుపులు గడియవేసి ఉన్నాయనుకున్నా, తీసే ఉన్నాయే, ఇది ఎక్కడ చచ్చింది అంటూ లోపలికి అడుగుపెట్టాడు వీరు. క్షణం ఆలస్యం చేయకుండా తలుపు వెనక నుండి వీరు గుండు మీద దుడ్డు కర్రతో ఒక్కటిచ్చాడు కిష్టయ్య. హా బా సా జగ్గు అంటూ కుప్పకూలిపోయాడు వీరు. రాంబాబు కిష్టయ్య బయటకు పరిగెత్తి ఇంటి తలుపులు బయట నుండి గడియ పెట్టారు. చలో హైదరాబాద్. అక్కడ తాడేపల్లి గూడెంలో పరంధామయ్య వరండాలో కూర్చొని పేపర్ చదువుతున్నాడు. అప్పుడే వీధిలో జీపాగింది. దాంట్లోంచి ఒక ఇన్స్పెక్టరు, ఇద్దరు కానిస్టేబుల్స్ దిగారు. పోలీసుల బూట్ల చప్పుడుకి పరంధామయ్య తలెత్తి చూశాడు. పోలీసులు ఇక్కడికెందుకు వచ్చారబ్బా, ఇదేదో గందరగోళం వ్యవహారంలాగా ఉందే అనుకున్నాడు పరంధామయ్య. ఇన్స్పెక్టర్ గబగబా ముందుకు వచ్చి పరంధామయ్య వంక చూసి, మీరేనా రాంబాబు అని అడిగాడు. ఆ ఇద్దరు కానిస్టేబుళ్లలో ఒక కానిస్టేబుల్ కంగారు పడిపోయి ఇన్స్పెక్టర్ చెవిలో ఏదో చెప్పాడు. ఇన్స్పెక్టర్ తక్షణం నాలుక కొరుక్కొని, అది మరి మీరేనా ప్రముఖ స్మగ్లర్ హంతకుడు రాంబాబు తండ్రి అని అడిగాడు ఇన్స్పెక్టర్. ఈసారి పరంధామయ్య కంగారు పడ్డాడు. నేను రాంబాబు తండ్రినే, కానీ మావాడు స్మగ్లరు హంతకుడు మాత్రం కాదు. మరుక్షణం ఇన్స్పెక్టర్ జేబులోంచి ఒక ఫోటో తీసి పరంధామయ్య చేతికి ఇచ్చాడు. ఆ ఫోటోలోని వ్యక్తి మీ అబ్బాయేనా అంటూ సూటిగా పరంధామయ్య మొహంలోకి చూస్తూ అడిగాడు. కాదు, అయినా ఇందులో ఉన్నది అమ్మాయిగా అన్నాడు పరంధామయ్య. ఇన్స్పెక్టర్ కంగారుగా ఆ ఫో ఆ ఫోటో పరం పరంధామయ్య చేతిలోంచి లాక్కున్నాడు. అది అతని ప్రియురాలి ఫోటో. ఛీ, నా మతి మండ అని నెత్తిన మొట్టికాయ ముట్టుకుని వేరే జేబులోంచి ఇంకో ఫోటో తీసి ఈసారి దాని వంక చూసి తృప్తిగా తల పంకించి పరంధామయ్య చేతికిచ్చాడు. ఇప్పుడు చెప్పండి, ఆ ఫోటోలోని వ్యక్తి మీ అబ్బాయేనా? మా అబ్బాయే, వీడే రాంబాబు. ఏం అన్నాడు పరంధామయ్య ఫోటో వంక చూస్తూ. అయితే మీ అబ్బాయి స్మగ్లరు హంతకుడు అన్నాడు అన్నమాట అన్నాడు ఇన్స్పెక్టర్.
కానీ వాడు అలాంటి వాడు కాదండి, మీరేదో పొరపాటు పడుతున్నారు. వాడు ఫోటోగ్రాఫర్. హైదరాబాద్లో ఇస్మాయిల్ ప్లీజ్ ఫోటో స్టూడియో ఉంది వాడికి. అది సైడ్ బిజినెస్ అండి. మీ వాడికి స్మగ్లింగు, హత్యలు చేయడమే అసలు బిజినెస్. అయినా ఇటువంటి పనులు ఇంట్లో వాళ్ళకి చెప్పి చేస్తారా ఎక్కడైనా? మాకు హైదరాబాద్ నుండి ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి, రాంబాబు ఇక్కడ ఉండవచ్చునని, పట్టుకొని అరెస్టు చెయ్యమని. కానిస్టేబుల్స్ లోపలికి వెళ్ళి రాంబాబుని వెతికి పట్టుకొని అరెస్టు చేయండి. ఇద్దరు కానిస్టేబుల్స్ లోపలికి వెళ్ళి వెతికి రాంబాబు లోపల లేడు సార్ అనుకుంటూ బయటకు వచ్చారు. వాళ్లతో పాటు రాంబాబు తల్లి పార్వతమ్మ, చెల్లెలు రాజ్యలక్ష్మి ఇద్దరు కంగారుగా బయటకు వచ్చారు. ఏమిటండి ఈ గొడవ? వీళ్ళు మన అబ్బాయి కోసం ఎందుకు వెతుకుతున్నారు అంది పార్వతమ్మ. మన రాంబాబు స్మగ్లరట, అందుకని వచ్చారట చెప్పాడు పరంధామయ్య దిగులుగా. హాయ్, అయితే అన్నయ్య దగ్గర బోల్డ్ బంగారు బిస్కెట్లుంటాయి కదమ్మా, వాటితో నాకు మంచి నెక్లెస్లు చేయించవే అంటూ గారాలు పోయింది రాజ్యలక్ష్మి. మీ అన్నయ్య దగ్గర ఉన్న బిస్కెట్లన్నీ మేము స్వాధీనం చేసుకొని మీ అన్నయ్యని మేము జైల్లో పెడతాం అన్నాడు ఇన్స్పెక్టర్ పళ్ళు నూరుతూ. రాజ్యలక్ష్మి బిక్కమొహం వేసింది. పార్వతమ్మ గొల్లున ఏడవడం మొదలుపెట్టింది. ఒరే సన్నాసులు, లోపలంతా సరిగ్గా వెతికారా అడిగాడు ఇన్స్పెక్టర్ కానిస్టేబుల్స్ని. వెతికాం సార్, మంచం కింద, సోఫాల కింద, అలమారాల్లో, బీరువాల్లో అన్ని చోట్ల వెతికాం సార్, ఎక్కడా కనిపించలేదు అన్నాడు మొదటి కానిస్టేబుల్. సార్, ఇక్కడ తూర్పు వీధిలో రాంబాబుకి కాబోయే మామగారు ఉన్నారని విన్నాను. ఆయన పేరు రాఘవేంద్రరావట. రాంబాబు అక్కడ తలదాచుకున్నాడేమో చూద్దామా సార్? గుడ్, అలా కేసుకు సంబంధించిన ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ సంపాదిస్తున్నందుకు నీకు ప్రమోషన్ కోసము పైకి రికమెండ్ చేస్తా, పదండి అక్కడికి. ఇన్స్పెక్టర్ కానిస్టేబుల్ అక్కడి నుండి నిష్క్రమించారు. ఏడుస్తున్న పార్వతిని పరంధామయ్య ఊరుకోబెట్టాడు. పోలీసులు ఏదో పొరపడి ఉంటారు, లేదా రాంబాబుని పోలిన మనిషి ఇంకెవరో ఉండి ఉంటారు. మనం వెంటనే హైదరాబాద్ వెళ్ళి ఈ వ్యవహారం ఏదో కనుక్కోవాలి. అసలు అక్కడ కిష్టయ్యగాడైనా ఉన్నాడో లేదో, అక్కడ ఇంత ఘోరమైన వ్యవహారాలు జరుగుతూ ఉంటే ఇద్దరిలో కనీసం ఒక్కరైనా ఉత్తరమైనా రాయలేదే విసుక్కున్నాడు పరంధామయ్య. ఒక గంట తర్వాత రాఘవేంద్రరావు దుమదుమలాడుతూ వచ్చాడు. హూ, మీరింకా ఎంతో మంచి వాళ్ళని అనుకున్నాను. తడిగుడ్డలతో గొంతులు కోసే రకం మీ అబ్బాయి ఎంతో బుద్ధిమంతుడు, అమాయకుడు అని చెప్పి మా పిల్ల గొంతు కోస్తారా అంటూ పరంధామయ్య మీద మండిపడ్డాడు రాఘవేంద్రరావు. మీరేం మాట్లాడుతున్నారో మీకేమైనా అర్థమవుతోందా? మీ వ్యవహారం నాకేమీ నచ్చలేదు అన్నాడు పరంధామయ్య. అబ్బే, ఏమీ తెలియనట్లు ఏం నటన, అబ్బా మాకంతా తెలిసిపోయింది. ఇందాకే పోలీసులు మీ అబ్బాయి కోసం మా ఇంటికి వచ్చారు.
ఇంకా నయం, ముందుగా తెలిసింది కాబట్టి సరిపోయింది. లేకపోతే పిల్ల బతుకు అన్యాయమైపోయి ఉండేది. ఇలాంటి పనికి మాలిన సంబంధం మాకొద్దు బాబు. మాటలు జాగ్రత్తగా రానియండి. ఎవరిది పనికి మాలిన సంబంధం? మీదే పనికి మాలిన సంబంధం. ఈ సంబంధం వద్దని మీరు ఈరోజు మాతో అంటున్నారు కానీ మేము ఎప్పుడో మీ సంబంధం వద్దని నిర్ణయించుకున్నాం. మీ అమ్మాయి గురించి మాకు తెలియదని అనుకోకండి. ఏ మా అమ్మాయి కూడా స్మగ్లింగ్ చేస్తుందని, హత్యలు చేస్తుందని మీకెవరైనా చెప్పారా ఏ? వెటకారంగా అన్నాడు రాఘవేంద్రరావు. ఒక్క నిమిషం ఉండండి, మీరే చూసుకుందరు గాని అంటూ లోపలికి వెళ్ళి సుబ్బలక్ష్మి నాగరాజుతో ఉన్న ఫోటోను తీసుకొచ్చి రాఘవేంద్రరావు చేతిలో పెట్టాడు. ఫోటోని చూస్తూనే రాఘవేంద్రరావు నోరు తెరిచాడు. ఓర్ని, హైదరాబాదులో హాస్టల్లో ఉండి బుద్ధిగా చదువుకుంటూ ఉందనుకుంటే ఇది చేసే నిర్వాకం ఇదా? ఈ వేళే హైదరాబాద్ వెళ్ళి దీని సంగతి తేల్చాలి అనుకుంటూ రాఘవేంద్రరావు వెళ్ళాడు. ఆ రోజు రాత్రే పరంధామయ్య పార్వతమ్మ రాంబాబు గురించి, రాఘవేంద్రరావు వర్ధనమ్మ సుబ్బలక్ష్మి గురించి హైదరాబాదు బయలుదేరి వెళ్ళారు. హా బాస్ హా వీరు వీరు ఇంటి నుండి బయటపడిన తర్వాత రాంబాబు కిష్టయ్య లక్డికాపూర్లోని జగ్గు ఇంటికి ఖాకీ బట్టలు వేసుకొని మారువేషాల్లో బయలుదేరారు. ఇల్లు సులభంగానే దొరికింది. రాంబాబు తలుపు తట్టాడు. మెల్లగా తలుపు తెరుచుకుంది. తలుపుల మధ్యలోంచి తలకాయ కనిపించింది. అది జగ్గూది. జగ్గు ఇద్దరిని ప్రశ్నార్థకంగా చూసి ఏమిటి అన్నట్టు కళ్ళెగిరేశాడు. కరెంట్ మీటర్ రీడింగ్ తీసుకోవడానికి వచ్చాం అన్నాడు రాంబాబు. మీటర్ రీడింగా? మొన్ననే తీసుకున్నారుగా, ఎన్నిసార్లు తీసుకుంటారు? విసుగ్గా మొహం పెట్టి అన్నాడు జగ్గు. రాంబాబు తెల్ల మొహం వేశాడు. వెంటనే కిష్టయ్య అన్నాడు, మొన్న వాడే యాదగిరే కదా వచ్చింది. ఏమో అతని పేరు నాకెలా తెలుస్తుంది? వచ్చి మీటర్ రీడింగ్ తీసుకుని వెళ్ళాడు. ఇంకెవ్వరు, వాడే యాదగిరే. వాడు అన్ని తప్పుడు రీడింగ్లు తీసుకుంటున్నాడు. మళ్ళీ మేము రీడింగ్లు తీసుకోవాల్సి వచ్చింది. మాకు డబుల్ పని అయిపోయింది అన్నాడు కిష్టయ్య. రాంబాబు కిష్టయ్య వెంక మెచ్చుకోలుగా చూశాడు. మీటరేది? జగ్గును అడిగాడు కిష్టయ్య. లోపలికి రండి. ముఖం చిట్లించుకునే తలుపుకి అడ్డం జరిగాడు జగ్గు. ఇద్దరు లోపలికి వచ్చి చిన్న నోటు పుస్తకము తమ దగ్గర నుంచి సంచిలోంచి తీసి మీటర్ రీడింగ్ అందులో నోట్ చేసుకున్నారు. ఇంకా వెళ్తారా? జగ్గుని అడిగాడు కిష్టయ్య. ఇంకా లోపలికి రండి. ఇంకా వెళ్తారా అన్నాడు జగ్గు వాళ్ళ వంక విసుగ్గా చూస్తూ. వెళ్ళక ఇక్కడ ఎందుకుంటాం, మాకేం పని పాట లేదనుకున్నారా? ఇంకా బోల్డ్ ఇళ్ళకి వెళ్ళాలి, రీడింగ్స్ తీసుకోవాలి అన్నాడు రాంబాబు. ఈయన జుట్టు చూడు, రింగు రింగులుగా దుబ్బుగా ఎంత బాగుందో అన్నాడు కిష్టయ్య రాంబాబుతో జగ్గు జుట్టు వంక చూస్తూ. ఆ ఏం బాగుండడమోలే, ఇంకో సంవత్సరానికి పూర్తి బట్టతల వచ్చేస్తుంది, ఇప్పుడే కాస్త కాస్త వస్తుందిలే అన్నాడు రాంబాబు. జగ్గు కంగారు పడిపోయాడు పాపం. దుబ్బులా జుట్టాలా ఉంటేనే తనకు రౌడీ కళ ఉట్టి పడుతుంది. అది ఊడిపోయి బట్టతల వచ్చిందంటే తను రౌడీ అని ఎవ్వరూ నమ్మరు, ఎవ్వరూ తనకు భయపడరు. నాకు బట్టతల వస్తుందా? లేదే, అద్దంలో రోజూ చూసుకుంటున్నానుగా, నాకెప్పుడు అనిపించలేదే కంగారుగా అన్నాడు జగ్గు. అవును గాని మీ ఇంట్లో ఎవరూ లేరా అడిగాడు కిష్టయ్య. లేరు గాని నాకు నాకు బట్టతల వస్తుందా? జుట్టు తడుముకుంటూ అడిగాడు జగ్గు. మీ ఆవిడ కూడా లేదా? ఏ, నాకు పెళ్ళి కాలేదు, నాకు బట్టతల వస్తుందా? ముందు అది చెప్పండి, నా బట్టతల నాకు కనిపించడం లేదు. మీకెలా కనిపిస్తుంది? అది నడినెత్తిన వస్తుంది, మబ్బుల మాటన చందమామల మీ బుర్రకాయ కాస్త కాస్త కనిపిస్తుంది అన్నాడు రాంబాబు. చా, ఏం లేదు సార్, ఆయన ఏదో అలా అంటున్నాడు జగ్గుతో అన్నాడు కిష్టయ్య. ఎందుకు లేదు, ఉంది, నువ్వు పొట్టి, అందుకే నీకు కనిపించడం లేదు. లేదు కిష్టయ్య రెట్టించన్నాడు. ఉంది, కావలిస్తే ఆయన్ని వంగమను, అప్పుడు నీకే కనిపిస్తుంది రాంబాబు సవాల్ చేశాడు. మీరు కాస్త తల వంచండి సార్, మీకు బట్టతల వచ్చిందేమో చూస్తాను. నిజంగా మీకు బట్టతల వస్తూ ఉంటే మా తాతయ్య దగ్గర మంచి ఆయుర్వేదం మందుంది, అది తెచ్చి మీకు ఇస్తాను. అది రాస్తే జుట్టు రాలడం ఆగిపోతుంది. వంగండి మరి అన్నాడు కిష్టయ్య. జగ్గు అయోమయంగా చూస్తూ ముందుకు వంగాడు. క్షణం ఆలస్యం చేయలేదు రాంబాబు. తన చేతిలోని సంచిలోంచి ఇనుప కడ్డీ తీసి జగ్గు నెత్తున ఒక్కటిచ్చాడు. హా బాస్ హా వీరు అంటూ నేల కొరిగాడు జగ్గు. ఇది ఈరోజు ఎపిసోడ్ అండి. పరుగో పరుగు నావెల్లోని ఈరోజు ఎపిసోడ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి ఆశీస్సులు, ఆదరాభిమానాలు, ప్రేమ మన మారుతి సాహితీ ఛానల్కి ఎల్లవెళ్ళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనందరం హాయిగా, ఆనందంగా, ఆరోగ్యంగా, సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకునే మీ మారుతి సాహితీ ఛానల్ అండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందామండి. ఉంటానండి.